హాయ్ అండి, అందరికీ నమస్తే. ఈ వీడియో వచ్చేసేసి లేట్ నైట్స్ మీ పార్ట్నర్స్ లేట్ నైట్స్ థాట్స్ ఎలా ఉన్నాయి అనేది చూస్తున్నాను ఈరోజు. అండ్ టైం వచ్చేసి పదకొండున్నర అయిందండి. మళ్ళీ చెప్పాలి కదా నేను, మళ్ళీ ముందే తీసుంటారు అని అనుకోవచ్చు. పదకొండున్నర అయిందండి టైం వచ్చేసి. మీ పార్ట్నర్స్ లేట్ నైట్ థాట్స్ ఎలా ఉన్నాయి అనేదాన్ని వీడియో చూస్తున్నాను. పగలు ఉన్నట్టుగా నైట్ టైమ్స్ ఉండకపోవచ్చు. పగలు ఏంటంటే ఏదో ఒక వర్క్లో ఉండి ఒక్కోసారి కనెక్ట్ అవుతాయి, అవ్వకపోవచ్చు. నైట్ టైమ్స్ అంటే పడుకుంటారు కాబట్టి వాళ్ళ ఫీలింగ్స్ ఎలా ఉన్నాయి అనేదాన్ని చేయబోతున్నాను ఈ వీడియో అనేది. నేను కార్డ్స్ని కలిపేటప్పుడు త్రీ టైమ్స్ మీ పార్ట్నర్స్ నేమ్స్ని తలుచుకోండి. నేమ్స్ లేని వాళ్ళు మీ పార్ట్నర్స్ని ఊహించుకోండి. వీడియో ఎవరైతే చూస్తున్నారో వాళ్ళ పార్ట్నర్స్ నైట్ టైం ఫీలింగ్స్ ఎలా ఉన్నాయి క్లియర్గా క్లారిటీగా చూపించమ్మా దుర్గమ్మ తల్లి. ఎంత పాజిటివ్గా ఉంటున్నారు నైట్ టైమ్స్. వీడియోస్ ఎవరైతే చూస్తున్నారో వాళ్ళ పార్ట్నర్స్ నైట్ టైమ్స్ ఫీలింగ్స్ ఎలా ఉంటున్నాయి క్లియర్గా క్లారిటీగా చూపించమ్మా దుర్గమ్మ తల్లి. వీడియోస్ ఎవరైతే చూస్తున్నారో వాళ్ళ పార్ట్నర్స్ నైట్ టైమ్స్ ఫీలింగ్స్ ఎలా ఉన్నాయి క్లియర్గా క్లారిటీగా చూపించమ్మా దుర్గమ్మ తల్లి. వీడియోస్ ఎవరైతే చూస్తున్నారో వాళ్ళ పార్ట్నర్స్ నైట్ టైమ్స్ ఫీలింగ్స్ ఎలా ఉన్నాయి, ఎంత పాజిటివ్గా ఉన్నాయి క్లియర్గా క్లారిటీగా చూపించమ్మా దుర్గమ్మ తల్లి. క్లారిటీగా చూ ఓకే అండి, వీడియో స్టార్ట్ చేస్తాను. ఓకే ఓకే కొంచెం పైకి అంటాను. ఓకే వీడియో ఓకే ఓకే అండి, ఓకే వీడియో స్టార్ట్ చేస్తే వీడియో స్టార్ట్ చేద్దాం. వీళ్ళు ఏంటంటే అండి, మిమ్మల్ని స్పై చేస్తున్నారంట. వాట్సాప్ కానివ్వండి, ఇన్స్టాగ్రామ్ కానివ్వండి, ఫేస్బుక్ కానివ్వండి, లేకపోతే ఎదురెదురుగా హౌస్లో ఉన్న వాళ్ళు కానివ్వండి, మిమ్మల్ని గమనిస్తున్నారు. మీ సిచ్యువేషన్ ఎలా ఉంది, ఒకవేళ నేను ఈ రిలేషన్షిప్లోకి వస్తే మీరు యాక్సెప్ట్ చేస్తారా లేదా అనే విషయాన్ని వీళ్ళు అనలైజ్ చేసుకుంటున్నారు. అంటే మీ ఫేస్లో భావాలను బట్టి వీళ్ళు ముందుకి ఒక స్టెప్ తీసుకుందామని ఆలోచిస్తున్నారు. మీరేంటంటే వాకవే మోడ్లో ఉన్నారు. వాళ్ళకి అలా కనిపిస్తున్నారు, వాకవే మోడ్లో ఉన్నారు వాళ్ళకి. మీరు వా వాకవే మోడ్లో ఉన్నట్టుగా కనిపిస్తుంది వాళ్ళకి. మీరు అలాగే పోర్ట్రే చేస్తున్నారు. గతంలో నేను వాకవే చేశాను, ఇప్పుడు మీరు వాకవే మోడ్లో ఉన్నారు. గతంలో ఏదైతే థర్డ్ పర్సన్ చూసుకుని థర్డ్ పర్సన్ వైపు మనీ కానివ్వండి, లేకపోతే ఇంకేమైనా సరే పాజిటివ్గా థర్డ్ పర్సన్ వైపు ఉందని వెళ్ళిపోయానో, ఇప్పుడు అలా లేదు కాబట్టి మైండ్ అంతా అలజడిగా ఉంది, మైండ్ అంతా డిస్టర్బ్గా ఉంది, ఏం చేయాలి అర్థం కావట్లేదు. మీ వైపుకు రావాలి అని పదే పదే ఆలోచన వస్తుందన్నమాట. వీళ్ళకి మీ వైపుకు రావాలి అని అనిపిస్తుంది. ఒక ఛాన్స్ తీసుకోవాలి, తీసుకుందామా వద్దా, మీ వైపుకు ఒక ఛాన్స్ తీసుకుందామా వద్దా అని ఆలోచిస్తున్నారు. ధైర్యం చేయలేకపోతున్నారు. ఒకవేళ మీరు వస్తే మాత్రం గట్టిగా ప్రశ్నిస్తారు, నువ్వు థర్డ్ పర్సన్ చూసుకొని వెళ్ళిపోయావు, నీ లైఫ్లో నువ్వు వెళ్ళిపోయావు, నన్ను వదిలేసి నీ స్వార్థం నువ్వు చూసుకున్నావు, నీ ఇంపార్టెంట్ నీకు నువ్వు ఇంపార్టెంట్ ఎంచుకున్నావు కదమ్మా. ఈ పర్సన్ ఏమవుతుంది, నేను ఇలా ఆన్ ఆఫ్ చేయటం కానివ్వండి, లేకపోతే ఇలా ఏమి సమాధానం చెప్పకుండా నేను ఇలా వెళ్ళిపోతే ఈ పర్సన్ ఏమై ఏమైపోతుంది, తట్టుకోగలరా తట్టుకోలేరా అనే ఆలోచన కూడా లేకుండా నేను ఈ పర్సన్ వదిలేసి వెళ్ళిపోయాను. గతంలో వాకవే చేశాను ఈ రిలేషన్షిప్లో. నేను అసలు మీ గురించి ఆలోచించలేదు, అసలు మీరు ఏమ ఏమైపోతారు అనే ఆలోచన అయితే నేను చేయలేదు గతంలో. ఇప్పుడు నేను ఏ మొహం పెట్టుకుని మీ వైపుకు రావాలి? మీరు ఎంత బాధపడ్డారు, ఎంత పెయిన్ అనుభవించారు నా మూలాన అన్న విషయం వీళ్ళకి తెలుస్తుంది. వీళ్ళకి అందుకని కూడా ధైర్యం చేయలేకపోతున్నారు. ఏ విధంగా మీ వైపుకు రావాలి, ఏ మొహం పెట్టుకుని రావాలి, రిగ్రెట్ ఫీలింగ్ ఎక్కువగా కనిపిస్తుంది. రిగ్రెట్ ఫీల్ అవుతున్నారు, బాధపడుతున్నారు, చాలా పెయిన్ అనుభవిస్తున్నారు. మీరు చూస్తే మీ ఫ్యామిలీతో కానివ్వండి, మీ లైఫ్లో మీరు హ్యాపీగా ఉన్నట్టు వాళ్ళకి కనిపిస్తుంది. గతంలో మీరు వాళ్ళకి ఎంత సంతోషాన్ని ఇచ్చారు, ఎంత ప్రేమనిచ్చ ప్రేమనిచ్చారు, వాళ్ళని ఎంత బాగా చూసుకున్నారు కూడా వాళ్ళకి గుర్తు వస్తుంది. మీరు ఇలా అలాంటి పర్సన్, అంత బాగా చూసుకున్న పర్సన్, అంత హ్యాపీగా నన్ను ఉంచిన పర్సన్ ఇప్పుడు సడన్గా ఇలా మారిపోయారు అని వీళ్ళు నమ్మలేకపోతున్నారు. ఇంత మొండిగా ఉండటం అసలు సాధ్యం అవుతుందా ఈ పర్సన్కి అనే ఫీలింగ్ కూడా వీళ్ళకి కనిపిస్తుంది అనమాట. అనిపిస్తుంది వీళ్ళకి అనే ఫీలింగ్ కూడా అనిపిస్తుంది. లేదు లేదు నేను అలా చాలా బాధ పెట్టాను వీళ్ళని, చాలా పెయిన్ అనుభవించారు నా మూలాన, చాలా డిప్రెషన్లో కూడా వెళ్ళిపోయారు వీళ్ళు. నేను అదేమీ పట్టించుకోలేదు ఈ రిలేషన్షిప్లో, చాలా డిప్రెషన్లోకి వెళ్ళిపోయారు. అది నేను చూశాను, నేను గమనించాను. కానీ నా చేతుల్లో ఏమీ లేదని నేను ఈ రిలేషన్షిప్ని ఎండ్ చేసేసి గతంలో థర్డ్ పర్సన్ వైపు వెళ్ళిపోయాను. మీరు చూస్తే ఇప్పుడు ఏంటంటే మీరేంటంటే మీరు పెట్టుండొచ్చు బ్లాక్లో, మీ పర్సన్ని బ్లాక్లో మీరు పెట్టించ పెట్టుండొచ్చు. ఫోన్ కానివ్వండి, మెసేజ్ కానివ్వండి, ఇన్స్టాగ్రామ్ కానివ్వండి, వాట్సాప్ కానివ్వండి, లేకపోతే ఏదైనా సరే మీరు వాళ్ళ వైపు ఒక స్టెప్ తీసుకోకుండా మీరు బ్లాక్ చేసేసారు వాళ్ళని. అన్ని వైపులా వాళ్ళకి దారి లేకుండా మీరు మూసేశారు. ఇప్పుడు ఆ దారిని, ఏ దారి లే లేదు అన్న ఫీలింగ్లోకి వీళ్ళు వచ్చేసారు. మీరు అలా చేసేసారు, బ్లాక్ చేసేసారు అనమాట మీ పర్సన్. వాళ్ళు మెసేజ్ చేయకూడదు, కాల్స్ చేయకూడదు, నాకు అవసరం లేదు అన్న భావన మీలో ఏర్పడిపోయింది అనమాట. కానీ మీరేంటంటే ట్రాన్స్ఫర్మేషన్ జరుగుతుంది, ఇద్దరి మధ్యలో ట్రాన్స్ఫర్మేషన్ జరుగుతుంది. మీరు బయటికి ఎంత మొండిగా పోర్ట్రే చేసినా సరే మీలో బాధ ఉందని ఈ పర్సన్కి తెలుస్తుంది, అర్థమవుతుంది. ఏ చెప్పాను కదా, దగ్గర దగ్గర హౌస్ల వాళ్ళకైతే మాత్రం ఖచ్చితంగా తెలుస్తుందండి. నో కాంటాక్ట్, అసలు లెస్ కాంటాక్ట్ వాళ్ళకైతే అసలు ఏమీ తెలియట్లేదు. మీ లైఫ్లో మీరున్నారు, మీ లైఫ్ మీరు చూసుకుంటున్నారు అనే విధంగానే వీళ్ళు చూస్తున్నారు. లెస్ కాంటాక్ట్ ఉన్న వాళ్ళకైతే మాత్రం మీలో చాలా మార్పు వచ్చేసింది, చాలా చేంజ్ వచ్చేసింది మీలో. నాలో కూడా చాలా చేంజ్ వచ్చేసింది, చాలా మార్పు వచ్చేసింది. నేనేంటంటే మారాను, మీ వైపుకు రావాలి అని అనిపిస్తోంది. ఇదేంటంటే అంటే మనసుకు సంబంధించింది వరకు చెప్తున్నాను. బయటికి అయితే మాత్రం వీళ్ళు మొండిగా పోర్ట్రే చేస్తున్నారు మీ వైపుగా. నాకేం లేదు, నా లైఫ్ నేను చూసుకుంటున్నాను, నేను హ్యాపీగా ఉంటున్నాను, నా లైఫ్ నేను సంతోషంగా ఉంటున్నాను, థర్డ్ పర్సన్తో కానివ్వండి, ఫ్యామిలీతో కానివ్వండి, నేను సంతోషంగా ఉంటున్నాను అనేటట్టుగా పోర్ట్రే చేస్తున్నారన్నమాట. బయటికి వ్యక్తపరచటం లేదు, మనసులో బాధపడుతున్నారు. మనసులో విధంగా చెప్తున్నానండి, మీరు బయటగా విధంగా ఆలోచించద్దు. మనసులో వీళ్ళకి మార్పు వస్తుంది. మనసులో మార్పు వచ్చిన తర్వాత మాత్రమే బయట బయటకి మాత్రం పోర్ట్రేట్ చేస్తారు, పోర్ట్రే చేస్తారనమాట, బయటికి వ్యక్తపరుస్తారు. మనసులో మాత్రమే వీళ్ళకి మార్పు వస్తుంది, ట్రాన్స్ఫర్మేషన్ అనేది మనసులో మాత్రం వస్తుంది. బయటికి మాత్రం వీళ్ళు అది బయటికి చెప్పట్లేదు. వీళ్ళు మనసులో బయట మనసులో బయట ఏదైతే పోర్ట్రే చేస్తారో అప్పుడు వీళ్ళకి ట్రాన్స్ఫర్మేషన్ అనేది ఫుల్ఫిల్ అయ్యి అప్పుడు మీ వైపుగా వచ్చే ఛాన్సెస్ కనిపిస్తున్నాయి, మీ వైపుగా వచ్చే ఛాన్సెస్ కనిపిస్తున్నాయి. ఈ రిలేషన్షిప్ గతంలో ఎండ్ అయిపోయింది, చాలా పూర్తిగా ఎండ్ అయిపోయింది ఈ రిలేషన్షిప్ గతంలో. మైండ్ అంతా అలజడిగా ఉంది, నాలుగు వైపులా ప్రాబ్లమ్స్ ఫేస్ చేస్తున్నాను, నాలుగు వైపులా ప్రాబ్లమ్స్ ఉన్నాయి, నాలుగు వైపులా ప్రాబ్లమ్స్ ఫేస్ చేస్తున్నాను. మీ వైపు ఒక ఛాన్స్ తీసుకోవాలి అని అనిపిస్తోంది, బ్లైండ్గా ఒక స్టెప్ తీసుకుందామా అని అనిపిస్తోంది. ఎండ్ అయిపోయిన రిలేషన్షిప్ని మళ్ళీ రీబోత్ చేద్దామా అనే ఆలోచన కూడా వీళ్ళకి వస్తుంది. కానీ రెండు విషయాల మధ్య జగిల్ అవుతున్నారనమాట. ఈ రిలేషన్షిప్ పూర్తిగా ఎండ్ అయిపోయింది, మళ్ళీ ఈ రిలేషన్షిప్ని రీబోత్ చేద్దామా అనే ఆలోచన వస్తుందన్నమాట. బయటికి నాలో ఏమీ లేదు, నేను హ్యాపీగానే ఉన్నాను, నా లైఫ్లో నేను ఉన్నాను, నాకు ఏ ప్రాబ్లమ్స్ లేవు అన్నట్టుగా బయటికి మీకు పోర్ట్రే చేస్తున్నారు. మీరు ఎంత బాధపడ్డారు గతంలో అనేది వీళ్ళకి తెలుసు, ఎంత పెయిన్ అనుభవించారు, ఎంత బాధపడ్డారు అనే విషయం వీళ్ళకి తెలుస్తుంది. అంటే చెప్పాను కదా, లెస్ లెస్ కాంటాక్ట్ వాళ్ళకి మాత్రం వర్తిస్తుంది. నో నో కాంటాక్ట్ వాళ్ళకి అసలు ఏమీ తెలియదు. Less contact no no contact వాళ్ళకి అసలు ఏమీ తెలియదు. మీరు ఎంత బాధపడ్డారో, ఎంత పెయిన్ అనుభవించారో వీళ్ళకి తెలుసు అని చెప్తున్నారు. ఈ రిలేషన్షిప్ అనేది పూర్తిగా బ్రేక్ అయిపోయింది.
మైండ్ అంతా అలజడిగా ఉంది, మైండ్ అంతా డిస్టర్బ్గా ఉంది, ఏం చేయాలి అర్థం కావట్లేదు. నాలో చాలా చేంజెస్ వచ్చాయి, చాలా చాలా ట్రాన్స్ఫర్మేషన్ నాలో జరుగుతుంది, కానీ నేను మొండిగానే ఉంటున్నాను. ఈ రిలేషన్షిప్ దానంతటికి అవే దానంతటికి అదే రీబోత్ అయితే బాగుండు, మీరే ఒక స్టెప్ తీసుకుంటే బాగుండు, మీ వైపుగా నుంచి ఏదన్నా కాల్ కానీ మెసేజ్ కానీ వస్తే బాగుండు, నేను వెంటనే మళ్ళీ ఈ రిలేషన్షిప్ని రీబోత్ చేస్తాను అనే విధంగా కూడా వీళ్ళు ఆలోచిస్తున్నారు. అలా కూడా ఉంది వీళ్ళ మనసులో. ఇంకా ఫోర్ కార్డ్స్ తీసుకున్నాను, మళ్ళీ ఏదో కార్డ్స్ వచ్చాయి. బ్రేక్ అయిపోయింది రిలేషన్షిప్ పూర్తిగా, మైండ్ అంతా డిస్టర్బ్గా అలజడిగా ఉంది, ఏం చేయాలి అర్థం కావటం లేదు. మీరు గతంలో చాలా ఫేస్ చేశారు నా మూలాన, చాలా బాధపడ్డారు. మీరు నాకు చాలా మంచి ఒక రిలేషన్షిప్ని ఎలా, రిలేషన్షిప్లో ఎలా ఉండాలి, ఎలా చేయాలి అనేది కూడా మీకు మీరు వీళ్ళకి వ్యక్తపరిచారనమాట. ఎలా ఉండాలి రిలేషన్షిప్లో అనేది వ్యక్తపరిచారు. దానికి కూడా వీళ్ళకి అది కూడా ఆలోచిస్తున్నారు వీళ్ళు. ఇలాంటి పర్సన్ మళ్ళీ నాకు దొరకరు, నేను ఇలాంటి పర్సన్ ఎక్కడా చూడలేదు. మీరు మీరు ఒకవైపు ఉంటే ప్రపంచం ఒకవైపు ఉంది, ప్రపంచంలో మీ అంత పాజిటివ్ పర్సన్ ఉండరు అనే ఫీలింగ్ కూడా వీళ్ళకి కనిపిస్తుంది. గతంలో ఈ రిలేషన్షిప్ని ఎండ్ చేసేసాను, నేను వాకవే చేసేసాను ఈ రిలేషన్షిప్లో నుంచి. కానీ ఇప్పుడు మళ్ళీ రీబోత్ చేయాలి అని అనిపిస్తుంది రిలేషన్షిప్లో. నేను ఏం చేయలేకపోతున్నాను, నేను హెల్ప్లెస్. వాకవే చేసేసాను, ఆప్షన్స్ ఉన్నాయని ఆప్షన్స్ వైపు వెళ్ళిపోయాను గతంలో. మీరు చాలా బతిమిలాడారు, ఎందుకు ఇలా చేస్తున్నావు, ఎందుకు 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 ఇలా ప్రవర్తిస్తున్నావు అని మీరు ప్రశ్నించారు గతంలో. కానీ దానికి ఏమి సమాధానం చెప్పలేదు, సైలెంట్ ట్రీట్మెంట్. ఆప్షన్స్ ఉన్నాయని గతంలో వదిలేసి వెళ్ళిపోయాను ఈ రిలేషన్షిప్. ఇప్పుడు I'm I'm helpless, నేను ఏం చేయలేకపోతున్నాను ఈ రిలేషన్షిప్లో, మైండ్ అంతా అలజడిగా ఉంది. ఈ ఈ రిలేషన్షిప్ అనేది పూర్తిగా బ్రేక్ అయిపోయింది, నా చేతుల్లో ఏమీ లేదు. అటు ఎండ్ చేయలేకపోతున్నాను, ఇటు మీ వైపుకు రాలేకపోతున్నాను. ఏం చేయాలి? మీ వైపు ఆలోచనలు అనేవి వస్తున్నాయి, ట్రాన్స్ఫర్మేషన్ అనేది జరుగుతుంది నాలో, చాలా ట్రాన్స్ఫర్మేషన్ అనేది జరుగుతుంది. మీరు చూస్తే మొండిగా ఉంటున్నారు. కొంతమందికి ఏంటంటే నైట్ టైమ్స్ కాల్స్ కానీ మెసేజ్ కానీ చేసే అవకాశాలు కనిపిస్తున్నాయండి ఇక్కడ. నైట్ టైమ్స్ ఎక్కువ కాల్స్ కానీ మెసేజ్ కానీ చేసే అవకాశాలు కనిపిస్తున్నాయి. ఎందుకంటే వీళ్ళు మీరు పదే పదే గుర్తు రావటం మూలాన వాళ్ళని వాళ్ళని కంట్రోల్ చేసుకోలేక నైట్ టైమ్స్ కానీ మీకు కాల్స్ కానీ మెసేజ్ చేసే అవకాశం కనిపిస్తుంది.
కొంతమందికి ఏంటంటే అలా మెసేజ్ కానీ కాల్ కానీ చేసి చేయి తగిలి వచ్చిందో లేకపోతే వేరే వాళ్ళకి చేయబోయి వచ్చిందా అన్నట్టుగా చెప్తారనమాట. లేకపోతే అస్సలు సైలెంట్ ట్రీట్మెంట్. ఇక్కడ నైట్ టైం వచ్చే అవకాశాలు కనిపిస్తున్నాయి ఎక్కువగా. వీళ్ళు ఏంటంటే మీరు ఆన్లైన్లో ఉన్నారా లేదా అని చెకింగ్ చేస్తున్నారు. ఆన్లైన్లో ఉంటే మీకు ఒక మెసేజ్ కానీ కాల్ కానీ చేద్దామా అని కూడా వీళ్ళకి అనిపిస్తుంది. మీరు ఆన్లైన్లో ఉంటే కొంతమంది మెసేజ్ చేసి డిలీట్ చేసేస్తారు, మీరు చూడక ముందే డిలీట్ చేసేస్తారు. అసలు ఏం మెసేజ్ పంపించారో కూడా అర్థం కాదు. కొంతమందికి ఏంటంటే ఇన్స్టాగ్రామ్ కానివ్వండి, ఫేస్బుక్ లాంటివి కానివ్వండి, వాటిల్లో మెసేజ్ పెట్టి తీసేస్తారు. వేరే వేరే అకౌంట్ నుంచి మెసేజ్ వచ్చే అవకాశం కనిపిస్తుంది. ఇలా ఉందండి నైట్ టైం థాట్స్. చాలా వరకు పాజిటివ్గానే వచ్చినాయి నైట్ టైమ్స్ థాట్స్. మీకు ఎంతవరకు రెసినేట్ అయిందో కామెంట్ ద్వారా తెలియజేయండి. వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. అండ్ ఇంకోటి ఏంటంటే పర్సనల్ రీడింగ్స్ కోసం మాత్రం వీడియో టైటిల్ కింద నెంబర్ ఇస్తున్నాను నెంబర్ ఇస్తున్నాను మనీ పే చేయాల్సి ఉంటుందండి పర్సనల్ రీడింగ్స్కి. థర్డ్ పర్సన్ గురించి తెలుసుకోవాలని అనిపిస్తే మాత్రం ఇంకా మనీ ఎక్కువ పే చేయాల్సి ఉంటుంది. మీరు ఖచ్చితంగా ఈ ఈ యూట్యూబ్లో వచ్చినంత పాజిటివ్గా పర్సనల్ రీడింగ్స్లో రాక రావచ్చు, రాకపోవచ్చు, చెప్పలేము. ఎందుకంటే యూట్యూబ్ అనేది అందరూ చూస్తూ ఉంటారు, వేల మందిలో చూస్తూ ఉంటారు. వాళ్ళ ఎనర్జీస్ అనేవి కనెక్ట్ అవుతాయి. అందరికీ సిచ్యువేషన్ అనేది ఒకేలాగా ఉండదు. ఇది no contact, less contact and separate separate marriage, unmarriage, ఒకళ్ళ మ్యారేజ్ ఒకళ్ళ unmarried, separate separate marriage, family, mother and mother and father, brother and sisters, friends, అలాంటి వాటికి కూడా వర్తిస్తుంది ఈ వీడియో. వీడియో అనేసి వీడియో అనేది పూర్తిగా చూడండి. పూర్తిగా చూసి వీడియో నచ్చితే లైక్ చేయండి. ఇలా ఉందండి వీడియో అయితే. వీళ్ళకి అన్ని వైపులా మునిగిపోయినట్టుగా అనిపిస్తుంది. వీళ్ళ వైపు అందరూ వీళ్ళని, నేను గతంలో మిమ్మల్ని మోసం చేస్తే ఇప్పుడు నన్ను థర్డ్ పర్సన్ మోసం చేస్తున్నారు అనే ఫీలింగ్ కూడా వీళ్ళకి కనిపిస్తుంది. థర్డ్ పర్సన్ అంతా మీరు చూసుకున్నంత ఇదిగా థర్డ్ పర్సన్ చూసుకోవట్లేదు నన్ను అనే ఫీలింగ్ కూడా వీళ్ళకి కనిపిస్తుంది అనిపిస్తుంది వీళ్ళకి.
వీళ్ళ ట్రాన్స్ఫర్మేషన్ ట్రాన్స్ఫర్మేషన్ అనేది ఒక్కసారి ఒక్క రోజులోనే అయ్యేది కాదండి. రోజులు గడిచే కొద్దీ మార్పు అనేది వస్తుంది, నిదానంగా మార్పు అనేది వస్తుంది. మనసులో మార్పు వచ్చిన తర్వాత బయటికి పోర్ట్రే చేస్తారనమాట. వీళ్ళు బాడీ ద్వారా పోర్ట్రే చేస్తారనమాట. అప్పటి వరకు వీళ్ళకు మనసులోనే అలజడి, తెలియని అలజడి వీళ్ళకి అలా అనిపిస్తుంది. వీళ్ళు బయటికి మాత్రం ఏమీ లేదు అన్నట్టుగా పోర్ట్రే చేస్తారు. ఈ ట్రాన్స్ఫర్మేషన్ అనేది పూర్తి అయ్యేంత వరకు వీళ్ళు మనసులో బాధపడాల్సిందే, పెయిన్ అనుభవించాల్సిందే వీళ్ళు. ఇలా ఉందండి. Thank you అండి. Good night.